హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు numerologist, happiness coach, money power expert Harini Vinukonda గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
ఆ, మేడం, చాలా మందికి డబ్బు అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది ప్రతి ఒక్కరి జీవితంలో. మరి ఈ డబ్బు సంపాదించాలి, ఆ, కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆ, అలాంటి టైంలో మనకి డబ్బు రావాలి అనేసి అంటే ఏదైనా టెక్నిక్ ఉందా, లేదంటే అఫర్మేషన్ ఏదైనా చేసుకోవచ్చు అని అంటారా?
మనకున్న ఏ కోరికైనా సరే, అంటే ధనం మూలం ఇదం జగత్ అన్నాం.
ఉమ్.
అంటే మనం ఏదైనా ఒక కోరి మనం ఎంత సంపాదించినా, ఏది చేసినా కూడా, మనకి ఎన్ని వర్క్స్ చేయనివ్వండి, ఎంత పని చేసినా కూడా ఆ డబ్బు కోసమే పనిచేస్తాను. ఇప్పుడు కొంతమందికి పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్తో పుడతారు. కొంతమంది ఏంటి మిడిల్ క్లాస్లో ఉంటారు, కొంతమంది లోయర్ మిడిల్ క్లాస్లో ఉంటారు.
ఉమ్.
ఇటు లోయర్ మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు డే టు డే లైఫ్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అటు హై లెవెల్లో ఉన్నవాళ్ళు బాగానే ఉంటుంది. ఈ ఎటు వచ్చి మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే అటు ఉండలేక ఇటు వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును. ఉమ్.
అంటే ఏదన్నా సరే అనుకోని ఖర్చులు రావటము, స్కూల్ ఫీజు పెరగటము, ఇప్పుడు దానికి తగ్గట్టు మనకి శాలరీస్ అనేవి చాలా బాగా కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, కొంత ఎంత వచ్చినా కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా పెరిగిపోయింది.
అవును.
ఇప్పుడున్న రోజుల్లో సామాన్యుడు కూడా బతకాలంటే minimum twenty to fifty thousand లేనిదే ఎవరు బతకటానికి లేదు. చాలా తక్కువ చెప్పాను నేను ఇక్కడికి.
అవును.
అంటే అంతగానో ఖర్చులు అనేవి పెరిగిపోయినాయి.
ఉమ్.
మరి ఎంత సంపాదించినా, ఇద్దరు సంపాదించినా కూడా చాలీ చాలని జీతం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో మనిషి ఎంత టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటాడు, ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మన ఆలోచన అంతా ఎక్కడ తిరుగుతూ ఉంటుంది? అరే నేను ఈ ఖర్చు కట్టాలి, ఎంత కట్టాలంటే నాకు డబ్బులు లేవు, ఏం చేయాలి, ఏం చేయాలి, అంతా కూడా మనలోనే ఉంది. మన థాట్ ప్రాసెస్ మార్చుకోనంత కారణం, మన మైండ్ సెట్ మార్చుకోనంత కాలం ఎక్కడి నుంచి కూడా మనకి డబ్బులు రావు.
ఉమ్.
ఏ వర్క్ చేసినా కూడా, ఎంత పూజలు చేసినా, ఎంత మన దేవుడి చుట్టూ తిరిగినా, ఎన్ని ప్రదర్శనలు చేసినా, ఎన్ని చేసినా, ఎన్ని అఫర్మేషన్ చేసినా కూడా మనకి ఏది రాదు.
ఉమ్. ఓకే.
కానీ ఇక్కడ మనం అనుకున్న కోరికల్ని లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా, అంటే ఎప్పుడో ఒక సంవత్సరం తర్వాత అవ్వాల్సినవి కూడా, ఎప్పుడో జరగాల్సినవి కూడా మన మైండ్ సెట్ని మార్చుకొని మన మీద మనం కంట్రోల్ తెచ్చుకొని మనం అనుకున్న, అంటే చాలా మందికి కోరికలు నెరవేరకపోవడానికి కారణం ఏంటి అంటే, వాళ్ళకి మన జీవితంలో ప్రతి మనిషికి చాలా తక్కువ కావాలి తెలుసా?
అంటే మ్యామ్ తక్కువ అనేది ఆ,
తక్కువ మీన్స్ నా ఉద్దేశము డబ్బులు తక్కువ కాదు, అంటే ప్రతి మనిషికి అవసరమైనది చాలా చిన్న చిన్నవే.
ఉమ్. ఉమ్.
చూడండి, లైఫ్ లైఫ్ అనేది నాలుగు అక్షరాలే, అవునా?
అవును.
కానీ జీవించాల్సింది హండ్రెడ్ ఇయర్స్.
అవును.
అంటే కొంతమంది ఎక్కువ, కొంతమంది తక్కువ, హండ్రెడ్ ఇయర్స్ జీవించాలి, అవునా కదా? అందులో ప్రతి మనిషికి కావాల్సింది ఏంటి? ఐదే. ఒకటి ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, మంచి రిలేషను, మంచిగా స్పిరిచువల్గా వెళ్ళటం, మనశ్శాంతిగా బతకటం.
ఉమ్.
అల్టిమేట్గా వీటన్నిటి చుట్టూతా తిరిగే ప్రత్య ప్రతి దాంట్లో ఉందేంటి? సంతోషం. అంటే మనం జాబ్ చేసినా, పిల్లల్ని చూసుకున్నా, ఎవరికైనా కొనిపెట్టినా, ఇంట్లో వాళ్ళ అవసరాలన్నీ తీర్చినా, మనం ఇంట్లో వంట చేసినా, ఏది చేసినా దీని వెనకాలన్న కీ పాయింట్ ఏంటి?
ఉమ్.
సంతోషం. ఈ ఐదే కదా కావాల్సింది. ఈ ఐదిటిని సంపాదించాలంటే దీనికి చాలా అద్భుతమైన టెక్నిక్స్ ఉన్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ మనం యద్భావం తద్భవతి, మనం ఏదనుకుంటే అది జరుగుతుంది.
హ్మ్.
శ్రీకృష్ణ భగవాన్ చెప్పి నీకు కావాల్సిన ప్రతి సంకల్పాన్ని నువ్వు పొందితే ఎంత హ్యాపీగా ఉంటావో, అది పొందినందుకు హ్యాపీగా తీసుకోకుండా ఇది నీ సాధించలే అంటే ఒక జాబ్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ కావచ్చు, లేదంటే ఇప్పుడు కట్టాల్సిన డబ్బులు ఒక యాభై వేలు కట్టాల్సిన అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ ఉంది. ఈ ఇన్కమ్ని కట్టాల్సిన దాంట్లో నుంచి కట్టలేకపోవడానికి కారణాలు ఏంటంటే ఒక తొంభై ఆరు శాతం బ్యాక్ చేస్తాం. అంటే ఇంటెలిజెంట్ అంటే ఇక్కడ మనదంతా కూడా ఇంటెలిజెన్స్ మన మీద ప్రభావం చూపిస్తుంది అంతే కదా.
హ్మ్.
తెలివి గల వాళ్ళు ఏం చేస్తారు, ఉల్టా ఆలోచన చేస్తాం.
అవును. హ్మ్.
అంటే ఇది ఎలా వర్కౌట్ కాదు, ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పి ఆలోచన చేస్తాం.
హ్మ్.
అదే అమాయకంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళి ఒక కోరిక నెరవేరుతుంది అంటే ఆహా భగవంతుడు చెప్పారు ఈ రోజు ఇది నెరవేరుతుంది అంటే ఇప్పటి వరకు చేసాము రాలేదు, ఇది చేస్తాం వల్ల మనకి బెనిఫిట్ అవుతుంటే ఇంకా మనకి ఏ ఆప్షన్ లేదు, చేయటమే పని కదా.
హ్మ్. అవును.
ఆ ఒక్క పని చేస్తే మనం సక్సెస్ అవుతామంటే ఈ పని చేయకుండా ఉండడానికి వంద కారణాలు ఎదుగుతాం.
హ్మ్.
ఎవరి దగ్గర ప్రాబ్లం ఉంది? మనలోనే ప్రాబ్లం ఉంది.
ఓకే.
అందుకే ఫస్ట్ మన మైండ్ సెట్ ప్రాబ్లమ్ని సెట్ చేసుకొని మనం పూర్తిగా ఏదైతే అనుకుంటున్నామో దాన్ని మనం ఆల్రెడీ అరిగి జరిగితే ఎంత హ్యాపీగా ఉంటామో ఆ హ్యాపీనెస్గా ఉండడానికి ఈ అఫర్మేషన్స్ రాసుకోవాలి. ఈ అఫర్మేషన్ మనం ప్రతిరోజు సెంటెన్స్ ఫామ్ చేసుకొని, అంటే ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమే ఒక యాభై వేలు కట్టాలనుకున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్.
కట్టాలనుకున్నప్పుడు దానికి ముందుగా చేయాల్సింది ఏంటి, ముందు ప్రశాంతంగా సానుకూలంగా ఉండాలి. ఫస్ట్ పాయింట్, సానుకూలంగా ఉండి అఫర్మేషన్ ప్రిపేర్ చేసుకోవాలి. ఏం చేయాలి, నాకు ఊహించని ఊహించిన మార్గాల ద్వారా ఈ యాభై వేల రూపాయలు వచ్చి నేను అనుకున్నది పనులన్నీ కూడా పూర్తి చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు.
హ్మ్. ఓకే.
లేదు నాకు అన్ఎక్స్పెక్టెడ్ ఊహించని ఊహించిన మార్గాల ద్వారా నాకు యాభై వేల రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను లేదు ఎవరు ఏ ఎక్కడైతే పే చేయాలనుకుంటున్నారో, ఇప్పుడు సపోజ్ స్కూల్ ఫీజే పే చేయాలనుకో, నాకు ఊహించని ఊహించిన మార్గాల ద్వారా యాభై వేల రూపాయలు వచ్చినందుకు thank you, నేను చెల్లించవలసిన స్కూల్ ఫీజు చాలా సులభంగా సునాయాసంగా చెల్లించేశాను, ఆ విధంగా చేసిన విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని ఫామ్ చేసి దాన్ని ప్రతిరోజు ట్వంటీ వన్ టైమ్స్ రైట్ చేయాలి.
హ్మ్. Okay. ఓకే.
ఇరవై ఒక్క సార్లు రాయాలి.
Okay.
పదే పదే రాయటం వల్ల ఏమవుతుంది, twenty one times twenty one days రాయాలి.
ఓకే.
ఎందుకు రాయాలి అంటే, నేను చాలామంది నాకు వచ్చే క్లయింట్ నేను చెప్తున్నాను అంటారు.
ఓకే.
చెప్తున్నాను అన్నప్పుడు ఏం చెప్తున్నాం, ఏం ఆలోచన చేస్తున్నాం, ఏం ఫీల్ అవుతున్నాం.
ఓకే.
అదే రాస్తున్నప్పుడు చాలామందికి రాసేటప్పుడు ఏమవుతుందంటే మనకి ఒకసారి ఆలోచన ఎక్కడికి పోయినా కూడా కాన్సన్ట్రేషన్ అనేది దాని మీదకి వెళ్ళిపోతుంది. తెలియకుండా తెలియకుండా త్రికరణ శుద్ధిగా దాని మీదకి మన ఆలోచన, మన మాట, మన యాక్షను, మన ఊహ మొత్తం దాని మీదకి వెళ్ళిపోతుంది.
Okay. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒక మూవీ తీయాలంటే డైరెక్టర్లు కనుక ఫస్ట్ స్టోరీ ఎలా చేసుకుని ఆ స్టోరీలోనే వాళ్ళు పాత్రలను చూస్తూ ఉంటారు.
అవును.
అలాగే మనం ఒక స్క్రిప్ట్ రాసినప్పుడు ఆ స్క్రిప్ట్లోనే మన జీవితాన్ని చూడగలగాలి.
హ్మ్.
అంటే మనం ఏదైతే అనుకున్నామో, ఏదైతే రాసామో దాన్ని చూడటం రావాలి. అది ఎప్పుడు వస్తుంది?
ఓకే.
మనం రాయిగా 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 దాన్ని నమ్ముతాము.
హ్మ్.
ఒక ట్వంటీ వన్ డేస్ అంటే సైన్స్ ప్రకారం ఏదైనా ఒక కోరిక నెరవేరాలన్నా, ఏదైనా ఒక పని అలవాటు చేసుకోవాలన్నా కూడా ఇరవై ఒక్క రోజుల్ని మనం కంటిన్యూషన్గా అదే పని చేస్తే ఆటోమేటిక్గా రెండు ఇరవై రెండో రోజు నుంచి మనం ఆ పనిని చేయగలుగుతాము.
హ్మ్. ఓకే.
అలా చేయాలి అంటే ఫస్ట్ ఇరవై ఒక్క రోజులు మనం దాన్ని చేయాలి.
హ్మ్.
అందుకని ట్వంటీ వన్ టైమ్స్ దాన్ని మీకు టైంను బట్టి, చాలామంది ఇప్పుడు నాకు టైం లేదు అంటారు.
హ్మ్.
టైం లే ఎందుకు పదిహేను నిమిషాలు ఒక పదకొండు సార్లు రాయండి.
హ్మ్. Okay.
Minimum twenty one times ఒక పదిహేను నిమిషాలు చేస్తే మీకు ఆటోమేటిక్గా అనుకున్న కోరిక నెరవేరుదంటే ఒక పదిహేను నిమిషాలు చేయలేమా?
హ్మ్. చేస్తా.
చేయొచ్చు కదా.
హ్మ్.
కానీ ఆ పదిహేను నిమిషాలు పెట్టడానికి మనకి ఒళ్ళొంగదు.
అంటే నేను ఇంత కష్టపడి సంపాదిస్తున్నాను, అవే సరిపోవట్లేదు. నేనిప్పుడు రాస్తే మాత్రం వస్తుందా అనేసి చాలా మంది అనుకునే వాళ్ళుంటారు.
ఆ థాట్ ఎవరు పెట్టారు?
మనమే పెట్టుకోవాలి.
మన ప్రిన్సిపల్ ఏం చెప్పుకున్నాం? ఏదనుకుంటే అది జరుగుద్ది అంటాం.
అవును.
నాకు వస్తుంది అని నమ్మ ఇదంతా ఎక్కడ తిరుగుతుంది? కీ రోల్ మొత్తం ఎక్కడుంది? నమ్మకం.
హ్మ్.
నమ్మకం కొండలను పర్వతాలను సైతం కదిలిస్తుంది అంటారు. మనం నమ్మితే ఏదైనా చేయాలి. ఒక మంత్రం చదివితే గనక ఒకటి పదివేల సార్లు ఒక జపం ఎలా అయితే రోజు చేస్తామో ఆ పదివేల సార్లు చెప్పిన ఆ మంత్రానికి శక్తి ఎలా వస్తుందో, మనము మన బ్రెయిన్లో అంటే మన సబ్ కాన్షియస్ బ్రెయిన్లో ఏదైనా సరే ఒకటి పదే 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 నమ్మించాలి.
హ్మ్.
మనకి బ్రె బ్రెయిన్ కాన్సెప్ట్ వచ్చినప్పుడు మీకు క్లియర్గా చెప్తాను.
ఓకే.
అంటే మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ ఏమవుతుందంటే మనకి రెండు రకాల బ్రెయిన్స్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి వచ్చి చేతనం, అంటే ఏదంటే అది జస్ట్ ఎలా చెప్తే అలా రిసీవ్ చేసేసుకుంటుంది.
హ్మ్.
ఇంకోటి సబ్ కాన్షియస్ బ్రెయిన్ వచ్చేసరికి దానికి నిజం చెప్తున్నామా అబద్ధం చెప్తున్నామా అనేది తెలీదు.
హ్మ్.
లేని దాన్ని ఉన్నట్టు నమ్మించాలి.
హ్మ్.
అంటే ఫస్ట్ ఆ బ్రెయిన్ నమ్మించాలి. నా దగ్గర డబ్బు లేదు కానీ డబ్బు ఉన్నట్టు యాక్ట్ చేసామనుకో ఆటోమేటిక్గా డబ్బు దగ్గర నుంచి అవకాశాలు మనకు వస్తాయి.
ఓకే. ఓకే. హ్మ్.
అలాగే మీకు ఏదైతే చేయాలనుకుంటున్నారో చెల్లింపులు చేయాలి, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ వచ్చినప్పుడు బాధపడుతూ కూర్చోకుండా మీ టైంను వృధా చేయకుండా ఆ టైంని మీరు ఈ విధంగా పదే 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 రాస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీ బ్రెయిన్ నమ్ముద్ది.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే మీ బ్రెయిన్ మీకు నమ్మడం స్టార్ట్ అవుతుందో మీ లోపల మార్పు జరుగుతుంది, మిరాకిల్స్ వస్తాయి.
ఓకే.
మీరు నమ్మనంత కాలం, మీ మైండ్ సెట్ సెట్ చేసుకున్నంత కాలం ఏది కూడా వర్కౌట్ అవ్వదు.
ఆ!
ఎప్పుడైతే మనము ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకుని మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తామో ఎంతో కష్టతరమైన పనులన్నీ కూడా చాలా సులభంగా, ఈజీగా, సునాయాసంగా క్లియర్ చేసుకోగలుగుతాం.
ఆ!
పనులు జరుగుతాయి ఎవరికైనా కూడా.
హ్మ్.
ఎట్లయినా జీవితాన్ని మనం జీవించాల్సిందే, కష్టంగా అయినా నష్టంగా అయినా జీవించాలి. బాధలతోటి కష్టాలతోటి భారంగా జీవించాలా, ఒక ఆటలాగా హ్యాపీగా సరదాగా జీవిస్తూ మనం అనుకున్న ప్రతి కోరికను నెరవేర్చుకోవాలనేది మనలోనే ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఎంత ఈజీగా తీసుకుంటే అంత ఈజీగా మనం ముందుకెళ్ళగలుగుతాం.
హ్మ్. అంటే కొంతమంది అనుకుంటారు మ్యామ్, ఆహ్, నేను రాసాను మ్యామ్, మీరు చెప్పినన్ని సార్లు రాసాను, చాటింగ్ చేశాను అనేసి అని అంటుంటారు. అయినా కూడా నాకు రాలేదు మనీ అంటారు. అసలు ఎందుకు రాదు అలా?
ఇక్కడ రాకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి దాని మీద బిలీఫ్ లేకపోవడం.
ఓకే.
అంటే మన థాట్లో రాయటం మాత్రం నాకు వస్తుంది అని రాస్తున్నాం.
హ్మ్.
లోపల మాత్రం నాకు వస్తుందో రాదో అని భయపడతాను.
ఓకే.
అంటే ఇప్పుడు చాలామంది చెప్తారు కదా, ప్రేమ, ధైర్యం, భయం ఒక చోట ఉండవు.
హ్మ్.
ధైర్యం ఉంటే భయం వెళ్ళిపోతుంది, భయం ఉంటే ధైర్యం ఉండదు.
ఓకే.
అలాగే నమ్మకం, అపనమ్మకం ఒక దగ్గర ఉండవు.
హ్మ్.
నమ్మకం ఉంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అపనమ్మకం ఉంటే జరగదు.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే అది ఇంకొకటి చాలా మందికి ఇక్కడ చెప్పాల్సిన ఒక పాయింట్ ఏంటంటే, కొంతమందికి ఎన్ని డేస్లో వచ్చేస్తుంది అనుకుంటారు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ మేము నమ్ముతున్నాం, మేము రాసేసాము వస్తా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నమ్మిన నమ్మకాలను బట్టి ఎవరు ఎలా బిలీవ్ చేస్తారో, ఎవరైతే ఎలా ఫీల్ అవుతారో, చాలా మందికి ఈ కోరిక నెరవేరుతుంది అనుకున్నప్పుడు నేను ఇది చేసేసాను, అది చేసేసాను, వచ్చేస్తుంది నా బిలీఫ్.
హ్మ్.
నిజంగా మనసా వాచ త్రికరణ శుద్ధిగా ఒక కోరిక నెరవేరితే పైకి వాళ్ళు ఎంత చెప్పినా కూడా మానసికంగా అంటే త్రికరణ శుద్ధిగా చేసినప్పుడు వాళ్ళ కోరిక పూర్తి నమ్మకం అంటే నమ్ భగవాన్ శ్రీ వెంకటేశ్వర స్వామి గారు చెప్పినప్పుడు నమ్మితే సొమ్ము నమ్మకపోతే దుమ్ము అన్నట్టుగా ఎవరైతే నమ్మి చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
అది మూడు క్షణాల్లో రావచ్చు, ముప్పై రోజుల్లో రావచ్చు, మూడు నెలల్లో రావచ్చు, మూడు సంవత్సరాలు పట్టచ్చు, జీవితకాలం పట్టచ్చు. ఎందుకంటే పైకి మాత్రం చేస్తున్నట్టుండి లోపల వాళ్ళకి నమ్మకం లేకపోతే ఏమీ చేయలేదు.
ఓకే.
అప్పుడు వాళ్ళు కంటిన్యూ సాధన చేయటమే పని.
ఓకే.
సాధన చేస్తూ దాని గురించి తెలుసుకుని చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఇప్పుడు అదే వెయ్యి రూపాయలు రావాలి, ఐదు వందలు రావాలి, స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఏదైనా అనుకోకుండా ఏదైనా చిన్న కోరిక అనుకున్నా ఈజీగా అయిపోతుంది.
అవును. హ్మ్.
కానీ దానికి వెళ్ళేసరికి మనం పట్టుకోకూడదు.
హ్మ్.
అంటే చాలా ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.
ఓకే.
ఎందుకంటే ఇది ఆ కాన్సెప్ట్ చాలా మంది ఏమవుతుంది, దాన్ని గట్టిగా ఇలా పట్టుకుంటారు, నాకు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఆతృత ఉంటుంది.
హ్మ్. అవును.
ఇలాంటి కొన్ని ఉండకూడదు, ఆతృత ఉండకూడదు. దాన్ని కొంచెం పేషెన్సీగా ఉండాలి, ఓపికతోటి ఉండాలి. ఆల్రెడీ జరిగిపోయినప్పుడు ఇంకా జరగలేదంటే ఛాన్స్ ఏది?
అవును.
అంటే ఒక కోరిక జరిగిపోయిందని అఫర్మేషన్ పెట్టాం, యద్భావం తద్భవతం అంటే మనం ఏదనుకుంటే అది నెరవేరిపోయిందని. అయిపోయినప్పుడు ఇంకా అన్న మాట రాదు కదా.
అవును.
ఈ చిన్న లైన్ ఆల్రెడీ అయిపోతే నెరవేరలేదు అనే థాట్ వచ్చిందంటే ఎవరి థాట్లో ప్రాబ్లం ఉంది?
హ్మ్. ఓకే.
అర్థమైందా కాన్సెప్ట్?
అర్థమైంది.
ఆల్రెడీ అయిపోయిందనుకు thank you చెప్తున్నాం, మరి ఇంకా నాకు కాలేదని బాధపడుతున్నాం, మరి రెండింటికి మ్యాచింగ్ లేదు కదా.
అవును. హ్మ్.
అందుకని ఒక్కసారి దాన్ని తెలు చూసుకొని దాని కాన్సెప్ట్ తెలుసుకొని దాన్ని బాగా అప్లై చేసుకుంటూ ఒక ఆటల సీరియస్గా తీసుకోకూడదు, దాన్ని ఆటలాగా చాలా సరదాగా హ్యాపీగా సంతోషంగా చేయాలి.
అవును మ్యామ్. ఓకే. ఓకే.
అప్పుడు హండ్రెడ్ పర్సెంట్.
చేస్తే నెరవేరుతుంది అనేసి చాలా చక్కగా చెప్పారు ma'am. Thank you so much.
Thank you.